హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా క్యామ్రీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు యూపీ కార్ తీసుకురావడం జరిగింది. కానీ రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసీ ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Toyota Camry top end variant అండి. హైబ్రిడ్ ఇంజన్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు రీసెంట్గా బ్యాటరీ కూడా అయితే వేపించడం జరిగింది, మూడు లక్షల యాభై వేల రూపాయలు పెట్టి. దానికి వారంటీ కూడా అయితే ఉందండి. మైలేజ్ దాదాపుగా ఇది హైబ్రిడ్ ఇంజన్ కదా, హైబ్రిడ్ ఇంజన్లో ఈ కారు ముప్పై మైలేజ్ అయితే వస్తుంది. పెట్రోల్ అయితే మాత్రం పన్నెండు పదమూడు అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Toyota Camry top end automatic car అండి. Hybrid engine car, car model రెండు వేల పద్నాలుగు మోడల్ అండి. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. ఈ కారు ఇప్పటి వరకు ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ ప్లస్ హైబ్రిడ్ అండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే బ్యాటరీ కంప్లైంట్ కూడా ఏం లేదు. రీసెంట్గా అయితే వేయించారు కొత్త బ్యాటరీ. మూడు లక్షల యాభై వేల రూపాయలు పెట్టి ఈ కారు బ్యాటరీ అయితే వేయించడం జరిగిందండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి వన్ లీటర్ పెట్రోల్కి పన్నెండు పదమూడు మైలేజ్ అయితే వచ్చింది. అలాగే హైబ్రిడ్ కాబట్టి హైబ్రిడ్ మీకు ఎనభై మీద డెబ్బై మీద పోతే ఈ కారు మైలేజ్ వచ్చేసి పన్నెండు వస్తుంది. సారీ, డెబ్బై ఎనభై మీద పోతే దాదాపు ముప్పై దాకా మైలేజ్ వస్తుంది. ఎనభై పైన పోతే మాత్రం దాదాపుగా పన్నెండు మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ అయితే నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే electrical adjustable seats, driver side కానీ కో డ్రైవర్ సైడ్ కానీ ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. అలాగే లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వందకి దాదాపుగా ఎనభై శాతం అయితే ఉన్నాయండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్, అలాగే ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. తోడా పీచేజా వన్ మీద ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కారు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు యాప్రాన్స్ కానీ రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు ఢిల్లీలో. ఈ కారు ధర ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్ చూడొచ్చండి, Toyota Camry top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం projector and halogen head lamps ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ గ్రిల్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా నీట్గా ఉంది చూడొచ్చు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కానీ మిర్రర్ కంట్రోల్స్ కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్కి driver side, co driver side. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్టీరింగ్ చూసుకున్నట్లయితే టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ అండి. ఒకసారి చూడొచ్చు, స్టీరింగ్ అనేది పైకి వస్తుంది, చూసారు కదా. అలాగే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. A B S anti lock braking system ఉంది. కారు స్టార్ట్ అయిపోయిందండి, రెడీ. చూడండి, ప్రస్తుతానికి అయితే ఈకో మోడ్లో అయితే ఉంది కారు. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S anti lock braking system అయితే ఉంది. ఒక లక్ష ఇరవై మూడు వేల ఐదు వందల ఎనభై మూడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors, screen అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగ్, రివర్స్, అలాగే న్యూట్రల్, డ్రైవ్ మోడ్ అయితే ఉన్నాయండి. అలాగే వందకు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే చోటు బానెట్ కోలే బార్. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. వంద డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వన్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే ఈ కారు డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి.
డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఓపెన్ కరో. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. బిల్ట్ క్వాలిటీ చాలా గట్టిగా అయితే ఉంది, చాలా బరువుగా ఉంది డిక్కీ. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఏ పక్కడ సార్, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, జెన్యున్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ ఒక ముప్పై నుంచి నలభై శాతం అయితే ఉంది. అలాగే టూల్ కిట్ ఉంది. అలాగే అలాగే చూడొచ్చండి, బ్యాటరీ వచ్చేసి ఇది నార్మల్ బ్యాటరీ, అలాగే హైబ్రిడ్ ఇంజన్ కారు కాబట్టి చూడొచ్చండి. మూడు లక్షల యాభై వేలు పెట్టి రీసెంట్గా అయితే బ్యాటరీ అయితే వేయించారు. ఇప్పుడు మీరు బ్యాటరీ మార్పించుకోవాల్సిన అవసరం లేదు, వారంటీ కూడా అయితే ఉంది. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పంచింగ్తో పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. బానెట్ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చండి కారు. అలాగే రెండు వేల పదిహేను రెండు వేల పద్నాలుగు toyota CAMRY పక్కడు toyota CAMRY ఒక లక్ష ఇరవై మూడు ఒక లక్ష ఇరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.